హే గైస్, రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయిన ఈ వీడియో వచ్చేసి మన కర్నూలు దగ్గరలోని దిన్నెదేవరపాడులోని ఒక శివాలయం వచ్చేసి రీసెంట్గా ఆ ఊరి వాళ్ళందరూ కలిసి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చారని చెప్పేసి ఒక వీడియో అయితే చేశారండి. సో నేను వచ్చేసి ఇది నిజమా కాదా, అది రన్నింగ్లో ఉందా లేదా, దాని గురించి తెలుసుకోవాలని చెప్పేసి నేను నా ఫ్రెండ్తో కలిసి ఇద్దరం అయితే ఆ ఊరికి అయితే వెళ్ళిపోతున్నామండి. సో నేను వచ్చేసి అక్కడికి క్లీన్ కట్గా వెళ్ళడానికి రూట్ కూడా మీకు చూపిస్తాను. ఓకే, సో మనం వచ్చేసి ప్రజెంట్ ఆ ఊరి ఎంట్రన్స్ దగ్గరే ఉన్నామండి. మీకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఆ ఊరు బోర్డు చూపిస్తాను, గుర్తుపెట్టుకోండి. క్లీన్ కట్గా నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఈ ఊరి పేరు వచ్చేసి దిన్నె దేవరపాడు అని చెప్పేసి మీకైతే బోర్డు అయితే ఉందండి. లెఫ్ట్ సైడ్లో క్లీన్ కట్ చూపిస్తా, దిన్నె దేవరపాడు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మనమైతే ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. గైస్, ఇది వచ్చేసి కర్నూలు నుంచి వచ్చిన రూట్ అనమాట, సిటీ అవుట్కట్స్ ఇది. సో ఇట్లా రైట్ సైడ్ చూసుకుంటే మనకు వచ్చేసి దిన్నెదేవరపాడు అనే బోర్డు చూసారు ఇందాక, ఆ ఊర్లోకి వెళ్ళే ప్లేస్ అనమాట. సో అట్లా ఆ ఊర్లోకి వెళ్ళక ముందుకే సిటీ ఎంట్రన్స్ ముందు, అంటే ఈ విలేజ్ ఎంట్రన్స్ దగ్గరనే ఇట్లా ఒక చింత చెట్టు ఉంది. ఈ చింత చెట్టు ముందర నుంచి ఇట్లా సిమెంట్ రోడ్ ఉంది స్ట్రైట్గా. సో ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా ఊర్లోకి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్ తీసుకొని ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ మీకు కనిపిస్తుంది ఒకటి పెద్ద ఊడల మర్రి చెట్టు అక్కడ గైస్. సో అది, సో అక్కడ వెళ్ళాలన్నమాట మనము. సో మనమైతే ముందుకు వెళ్ళిపోదాం, అక్కడ నుంచి మీకు కంటిన్యూ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకు మర్రి చెట్టు ఉంది. సిటీ అవుట్కట్స్లో మర్రి చెట్టు దగ్గర నుంచి ముందుకు వచ్చేసి ఇలా ఒక మట్టి రోడ్ ఉంది. మా బండికి పెట్టేసాము, ఇక్కడ పెట్టేసి ఇలా ముందుకు వెళ్ళిపోదాము. సో చూద్దాము, మనకు కూడా ఎగ్జాక్ట్గా లొకేషన్ అయితే తెలీదు. సో ఊళ్ళో వాళ్ళని అయితే అడిగాము, అడిగి వెళ్ళి వెళ్ళి చూస్తే మనకు కూడా తెలుస్తుంది. సో రూట్ ఇటా అటా అనేది ఈ రెండు చెట్ల మధ్యన దారి ఉన్నట్టుంది గైస్, చాలా బాగుంది ఇది, చూద్దాం. సో గైస్, స్కూటీ అక్కడ పెట్టేసి ఇలా వచ్చేసాం స్ట్రైట్గా. ఇందాక మీకు చెప్పినా కదా ఈ రెండు చెట్ల మధ్యన దారి అని. సో ఈ రెండు చెట్ల మధ్యన దారి నుంచి ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ గోడలాగా కనిపిస్తుంది. అక్కడ ఒక గోడ ఉంది, ప్లాస్టిక్ అంటే సారీ ప్లాస్టిక్ చేయండి. సో ఇలానే ముందుకు వెళ్ళాలి. సో దారి మాత్రం చాలా దరిద్రంగా ఉంది. ఇక్కడ వర్క్ చేస్తే ఇక్కడ అంతా క్లీన్ చేయించి ఒక పాత్వే లాంటిది క్రియేట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. బట్ ఇదంతా గలీజ్ మధ్యలో ఉంది. సో ఇది బావి, ఇది ఓల్డ్ది. ఇక్కడ దేవత విగ్రహాలు ఉండేది అనుకుంటా, మేబీ లేదు ఇప్పుడు తీసేశారు. దుంకని కొద్దినా కిందికి వెళ్ళి చూద్దాం. సో కిందికి వెళ్దాం, ఇక్కడ షూ వదిలేద్దాం, అదే షూ వదిలేసి. సో షూ వచ్చేసి ఇక్కడే వదిలేసి మనమైతే కిందికి వెళ్ళిపోదాం. సో చూద్దాం గైస్, ఇక్కడ నంది విగ్రహం అయితే ఉంది.
ఓ సో ఇదంతా పాతకాలం స్టోన్స్తో కట్టించినది. సో ఇక్కడ రీసెంట్గా శివునిది టెంపుల్ అయితే ఉంది చూడండి. Hey guys, welcome to channel SD vlogs. So guys, ఈరోజు వచ్చేసి మనం మన కర్నూలు సిటీ అవుట్కట్స్లో ఉన్న దిన్నెదేవరపాడులో ఉన్న ఈ పురాతనమైన ఆలయం అయితే మనం చూడడానికి వచ్చామన్నమాట. ఇది చాలా రోజుల కింద మొత్తం పాడైపోయినది, బట్ రీసెంట్గా దీన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే మన శివుని విగ్రహం అయితే ఉంటుంది లోపల. సో ఇది ఎక్కడ ఉంది ఏంటనేది టోటల్గా అన్ని మీకు క్లియర్ కట్గా ప్లేస్తో పాటు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే లోపల చూసుకోండి. సో మనం వచ్చేసి చూసుకోవచ్చు. అండ్ పైన ఆర్కిటెక్చర్ కూడా రాళ్ళతో చేశారు, స్టోన్స్తో గైస్. ఇది ఓల్డ్ టెంపుల్స్లో చాలా చూసుకోవచ్చు. మనం రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేసాము, అది మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. సో డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. సో బయటికి వాటర్ వెళ్ళడానికి ప్లేస్ అనమాట అది. సో చూసుకోవచ్చు, చాలా అంటే చాలా పాతది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి టెంపుల్కి మన గుడికి ఎదురుగానే కోనేరు అయితే ఉందన్నమాట ఇది. సో వాటర్ అయితే లెవెల్ ఇంకా హెవీగా ఉండొచ్చు, మేబీ ఇంకా చాలా వరకు రావచ్చు. బట్ ఇది సమ్మర్ టైం కూడా కాదు, ఇంకా వర్షాకాలం అయితే మేబీ పెరగవచ్చు ఇంకా హైట్. చాలా ఓల్డ్ కాలం ఇది, స్టోన్స్ అన్ని చూసుకుంటే. అండ్ రీసెంట్గా ఇదంతా క్లీన్ చేసి పెట్టారు కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడికి రావడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. అండ్ చుట్టూ చూసుకొచ్చుంటే మనకు చిన్న చిన్న గ్యాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ దేవుని విగ్రహాలు అయితే పెట్టేవాళ్ళు అనుకుంటాను, బట్ ఇప్పుడు లేవు. ఇది మనకు కర్నూలు కొండారెడ్డి బుర్జి స్టోన్స్ అయితే చూసాం కదా, సో ఎగ్జాక్ట్గా అదే స్టోన్ అండి. సో చూసుకోవచ్చు, కర్నూలు కొండారెడ్డి బుర్జి స్టోన్ ఇది. సో చాలా బాగుంది. అండ్ కోనేరు వాటర్ అయితే ఎక్కువ ఉంది, లోతు వెళ్ళే కొద్ది నేనే మునిగిపోతాను. సో ఇంకెంతకు మంచి కిందికి వెళ్ళకూడదు. అండ్ మీరు ఒకటి గమనించుకున్నట్టయితే ఇక్కడ వాటర్ దగ్గర మాత్రం ఇక్కడ చిన్న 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 ఆర్కిటెక్చర్ అయితే ఉందన్నమాట. అంటే శిల్పాలు అంటారు కదా, సో అది చూపిస్తాను మీకు. పాస్. సో ఇక్కడ మీకు చిన్న చిన్న ఆర్కిటెక్చర్ కనిపిస్తుందా? సో విగ్రహాలు అనమాట ఇవన్నీ. సో నార్మల్గా టెంపుల్లో కొన్ని టెంపుల్స్ మీద ఉంటాయి కదా డిజైన్స్ ఇలా, సో సేమ్ అదే. సో వాటర్ మొత్తం లెవెల్ ఇది. సో చూసుకోవచ్చు. అండ్ టోటల్ స్టోన్స్ చాలా ఓల్డ్. అండ్ పైనుంచి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, అండ్ వాటర్ అయితే చాలా క్లీన్గా ఉందండి. వాటర్ అయితే కింద ఏముందో ఏంటి అనేది మొత్తం క్లీన్గా ఉన్న కనిపిస్తుంది. సో వాటర్ అయితే చాలా చాలా క్లీన్గా ఉంది. ఓకే, సో కోనేరుకి ఎదురుగానే శివాలయం అనమాట. అండ్ ఇక్కడ స్టోన్స్ పైన కూడా చూసుకోవచ్చు, దేవత విగ్రహాల స్టాచ్యూస్ కూడా ఉన్నాయి, పోజెస్. సో ఇది గైస్ టెంపుల్ అయితే. సో గైస్ ఇక్కడ వచ్చేసి చిన్న దేవుంది అయితే వీళ్ళు చెక్కారు, బట్ ఇది క్లారిటీ అర్థం కావట్లేదు ఇది ఏంటి అని. సో లోపల చూసుకోవచ్చు, చుట్టూ చూపిస్తాను మీకు. సో ఇక్కడ పైన చూసుకోండి డిజైనింగ్ అనేది. మీకు నేను పాత వీడియోస్ ఒకటి చూసానండి, ఇంటి పునాదుల కింద ఒక శివాలయం బయటపడిందని. సో సేమ్ ఆర్కిటెక్చర్ ఇలానే ఉంటుంది అది కూడా, అంత స్టోన్స్ ఇవన్నీ సేమ్ అక్కడ ఎలా ఉందో ఇలా ఇక్కడ అలానే ఉంది.
అండ్ ఇక్కడ వచ్చేసి వినాయకుని విగ్రహం ఉంది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా శివుని మాత్రం విగ్రహం ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడానికి వాటర్ అనమాట అది.
ఓకే, మీకు పైన కూడా వ్యూ చూపిస్తాను. అండ్ ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఇక్కడ కూడా కొన్ని టైప్ విగ్రహాలు ఉన్నాయి, రూపాలు. అవి ఏంటనేది క్లారిటీ కనిపించట్లేదు, చాలా రోజులైంది కదా, ఇవన్నీ చెదిరిపోయాయి. సో ఇది ఎంట్రన్స్ అనమాట, ఎంట్రన్స్ వే ఇది ఇలా ఉంది. సో పైనుంచి వెళ్ళి మీకు చూపిస్తాను టోటల్గా. సో ఇది వచ్చేసి మనము కిందికి వెళ్ళడానికి వే అనమాట. అదేదో దేవునిది. సో ఇది పైన అనమాట. ఇందాక మనం కిందికి వెళ్ళి చూసాంగా. సో కింద ఇది ఇందాక మనం చూసింది. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ ప్లేస్. ఇటు స్కూల్ ఎవరు ఒకటి ఇటు తిరుగుతున్నారండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నలు చూస్తే మనం వేసుకోండి కామెంట్లో, నాకు సంబంధం లేదు. సో బావి మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మేబీ ఇక్కడ నుంచి దుంకుతారు అనుకుంటాను. సో అక్కడ నుంచి దుంకుతారు. సో చూసుకోవచ్చు, ఆ నుంచి కానీ దుంకామంటే కింద స్టోన్స్ ఉన్నాయా ఇంకేమైనా తెలీదు. అసలు కింద ఏం కూడా కనిపించలేదు అనమాట, అంత డెప్త్ అయితే ఉంది వాటర్. మేబీ సమ్మర్లో అయితే ఈత కొట్టడానికి అయితే బాగా మంచి ప్లేస్ ఇది. సో ఇది అనమాట వ్యూ. సో అక్కడ మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు. వద్దాం. సో ఇదంతా ఓల్డ్ గైస్ స్టోన్స్. జాగ్రత్త, కొంచెం కిందికి వెళ్ళారనుకో జారి పడితే అంతే, ఇక మనకు సంబంధం ఉండదు. సో చూసుకున్నాడండి. సో గైస్ ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఎగ్జాక్ట్గా ఇదిగోండి, అక్కడ నుంచి ఒక ఎంట్రీ ఉంది ఉంటుంది లోపలికి. సో అక్కడ టెంపుల్ దగ్గర నుంచి కిందికి వచ్చేసి ఇలా ముందుకు వస్తే ఇక్కడ ఇది ఎంట్రన్స్. అండ్ కింద వచ్చేసి మనకి ఇంకా వాటర్ ఫ్లో ఉంటుంది, చాలా ఎక్కువ ఉంది.
ఏ ఎవర్రా వాడు?
సో చూసుకోవచ్చు పైన మొత్తం ఊర్లో పిల్లలు వీళ్ళంతా. ముందుకు వెళ్దాం, అటు వెళ్ళి చూపిస్తాను మీకు. సో ఇక్కడ నుంచి వే మీకు చూపిస్తాను ముందుకు వెళ్ళడానికి. సో ఇలా వెళ్ళి చూడడానికి మేబీ ఇక్కడ నుంచి దుంకడానికి అయితే ఉండొచ్చు వాటర్లోకి. సో ఇది గైస్, ఇక్కడ హోల్స్ ఎందుకు పెట్టారు నాకు తెలీదు, మేబీ ఓల్డ్ కాలంలో దేనికోసం యూజ్ చేసేవాళ్ళు. ఇదంతా టోటల్ ఓల్డ్ది స్టోన్స్ అన్ని. సో ఇప్పట్లోనే ఇంత హైట్లో ఉంది, బట్ ఇంతకుముందు ఇంత కిందికి వెళ్ళిపోయేది మొత్తం.
సో చూసుకోవచ్చు. సో ఇది guys total temple view and Koneru view అనమాట. సో ఇక్కడితో ఇంకా వీడియో ఎండ్ చేసేసి మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఓకే, వీళ్ళంతా ఇగో ఈ ఊర్లోనే మునగాలన్నమాట వీళ్ళంతా. సో బ్యాక్ సైడ్ లో చూసుకోవచ్చు. ఈడ గజేతరా అంట. రే రారా, మీరు నా బ్యాక్ సైడ్ దగ్గర వీళ్ళు భయపడుతున్నారు మొత్తం కెమెరా ముందుకు రావడానికి. సో ఇది బ్యాక్ సైడ్ లో వ్యూ అనమాట, మనకైతే కనిపిస్తుంది కదా. సో ఇది ఎందుకు భయపడుతున్నారు రా మీ ఇంట్లో వాళ్ళందరూ ఏంటి? ఇగో మన వాళ్ళందరూ చూడండి, మొత్తము బ్యాచ్ కూర్చొని మీటింగ్ పెట్టారు. సో ఓకే, ఇంతటితో వీడియో ఎండ్ చేసేసి మనమైతే వెళ్ళిపోదాం. అండ్ ఇగో ఇలా అందరు ఇలా ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దండి, వదిలేసేయండి. ఓకే, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది వీడియో. సో ఇది గైస్ ఇక్కడ వీడియో అయితే ఎండ్ చేసేద్దాము, మనమైతే ఇంటికి వెళ్ళిపోతాం. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మాత్రం నెక్స్ట్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో అలాంటి వీడియోస్ మీరు ఫస్ట్ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే, సో ఇక్కడ వీడియో ఎండ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోదాం.